మనకు మొట్టమొదటి దేవుడు వచ్చేసి వినాయకుడు అండి, గణేశుడు. అలాగే కృష్ణ భగవానుడు చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాడో, అందంగా ముద్దు ముద్దుగా మంచిగా అనిపిస్తుంది. అలాగే ఇది ఏదో ఫంక్షన్ కాదండి, మనము హల్దీ ఫంక్షన్ అది అంటాం కదా, అలాంటివి ఏం కాదు. ఇది వచ్చేసి ఇప్పుడు ఒక కొత్త ట్రెండ్గా మారిందండి. ఏంటి అంటే విలేజ్లలో ఎక్కువ చూస్తున్నాం దీన్ని. నేనైతే bangles వేసుకొని అలాగే అన్ని సారీస్ కూడా సేమ్ కట్టుకొని friends సర్కిల్ friends సర్కిలే కానీ చుట్టుపక్కల వాళ్ళే కానీ పరిచయస్తులు అలా అన్నట్టు, బంధువులే కానీ ఎలా చూసుకున్నా కూడా ఇలా జరుగుతుంది అన్నట్టు ప్రాసెస్ వచ్చేసి. మళ్ళీ ఇప్పుడు పసుపు కుంకుమ బొట్టు అలా పెట్టుకుంటున్నట్టు స్టార్టింగ్ ఇలా అందరికీ పెట్టిన తర్వాత ఇదొక ఎంజాయ్మెంట్ వీళ్ళకి ఇంకంతే. ఈ పాపని ఆకులు వచ్చి దంచిందట. వచ్చేసి గాజుల ప్రోగ్రామ్, ఇక గాజులు వేసుకుంటారు.
మనం తప్పు తీసుకున్నాం.
ఓకే ఓకే, వీళ్ళిద్దరు సిస్టర్స్ అయినట. గాజుల ప్రోగ్రామ్ అయిపోయింది వీళ్ళది. ఫోన్స్ మెరుస్తున్నాయి ఇంకా
మంచిగా వచ్చినాయి. ఇప్పుడు నీకు వచ్చినట్టు
బాగుంది అట్లా.
వచ్చిందా కావాలనుకుంటా.
అదే
అట్లా ఎవరిది పెడతలేను.
అట్లా రెండు చేతులలో
కలర్ మంచిగా
ఈ కలర్ నిండుగున్నాయి. మంచిగా తెచ్చిండ్రు అన్ని చీరలకు మ్యాచింగ్ మల్టీ కలర్.
వేసుకుంటూ చూడండి,
అవి భలే వేసింది.
వాళ్ళ అవసరం వాళ్ళు అలానే ఇప్పుడే
ఎప్పుడు ఇస్తే మళ్ళీ ఆ?
టూ ఫోర్ టూ సిక్స్.
కాదక్క, ఇవి చిన్న
వేసుకున్న గాజులు ఇట్లా మొత్తం ఇట్లా యాడ్ చేసేసారు.
బాగా అనిపిస్తుంది.
లేదని ఫుల్ టైం మనకి ఇచ్చింది, లేకపోతే వారిపోతుండే.
వీళ్ళందరూ కూడా చదువుకున్న friends కాదు, అలాగే బంధువులు కాదు, చుట్టాలు కాదండి. కానీ మనకి bangles వేసుకోవడం అయిపోయింది. చూడండి ఎలా ఉందో లుక్ వచ్చేసి. వీళ్ళు యాక్చువల్లీ friends ఎలా అయ్యారంటే చిట్టి పాట వేసుకుంటారు కదండి విలేజ్లలో, అలా ఇంకా వీళ్ళు ఎయిటీన్ ఇయర్స్ నుంచి వేసుకుంటారట. ఇప్పుడు ఈ ప్రాసెస్ పెట్టుకున్నారు వీళ్ళు.
నీ పేరు కూడా వసంతనేనా? అన్ని బంద్.
ఒక ఇద్దరు ఉన్నారు సిస్టర్స్
చెల్లెలు కాబట్టి గాజులు సేమ్ వేసేసుకున్నాను మంచిగా.
ఈ మల్టీ కలర్ గాజులు కదా కలిపేసుకున్నారు, అంటే దంచింది అన్నట్టు. ఆకు మైదాకి ఇది గోరింటాకు అంటాం కదా అది. ఇంకా ఒక మైదాకు వచ్చేసి ఇంకా ఒక్క చేతికే పెట్టుకోవడము, ఇంకా ఎక్కువ ఉన్న వాళ్ళు ఒక చేతికి ఎక్కువ పెట్టుకుంటారు అంతే. ఎంజాయ్మెంట్ అంటే ఇదేనేమో, ఒకే చోట కలుసుకోవడం. ఇప్పుడు కొత్త trend గల్లీ గ్యాంగ్స్ దీని.